బాబా కేవి మహాదేవన్ గారి బాణి, కేవి మహాదేవన్ మామ గారి బాణి ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుందో, ఎంత రిఫ్రెషింగ్గా ఉందో ఇప్పుడు. రిజువనేటింగ్ అంటారు. బా, ఆ పాత బాణీలు వింటే అలా అనిపిస్తుంది. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట ముఖ్యంగా అడిగిన వాళ్ళకి అడిగినందుకు మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎన్నో సంవత్సరాలైంది, అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. ఎందుకు thanks చెప్తున్నానంటే, ఒక్కసారి ఇందాక అన్నాను కదా, రిఫ్రెషింగ్, తాజాగా అనిపించింది, రిజువనేటింగ్ అంటే మనం మళ్ళీ ఒకసారి రీఛార్జ్ చేసుకున్నట్టుగా ఉందన్నమాట ఇలాంటి పాటలు వింటుంటే. ఎందుకంటే అన్నీ కూడా చాలా మటుకు సహజ వాయిద్యాలు, 95%, 95% సహజ వాయిద్యాలు. అంటే మైక్ ముందు కూర్చుని వాయించడం అనే ఒక ప్రక్రియ, అవి వినపడతాయి ఇందులో. నాకు అనిపించింది మొదటి మ్యూజిక్ వింటుంటే ఎంత కష్టపడి ఉంటారో. ఎందుకంటే అడవిలో ఉన్నటువంటి ఆ జంతువులు, పక్షులు, ఆ శబ్దాలు, ఆ శబ్దాల యొక్క సౌండ్ని మళ్ళీ శబ్దాన్ని పాటలో సృష్టించడానికి ఎంత కష్టపడి ఉంటారో. ఇప్పుడంటే ఏముంది, మొత్తం సౌండ్ ఎఫెక్ట్స్ లైబ్రరీసే ఉన్నాయి. ఏం కావాలంటే అది తీసి ఇలా పెట్టడం. రాజా గారు చెప్పినట్టు ఎడిటింగ్ అయిపోయింది ఇప్పుడు. జస్ట్ ఆ సౌండ్ ఇలా తీయడం, ఇక్కడ పెట్టడం, ఎక్కడ కావాలో అక్కడ పెట్టుకుంటే కరెక్ట్గా పాటలో ఆ పొజిషన్ అడ్జస్ట్ అయిపోయి ఆ సౌండ్ వచ్చేస్తుంది అక్కడి నుంచి. బట్ ఇది వింటే మీకు ఫస్ట్ ఒక 45 సెకండ్ల పాటు ఆ సౌండ్ ప్రొడ్యూస్ చేయడానికి ఎంత కష్టపడ్డారో తెలుస్తుంది అనమాట. Hats off to those musicians, orchestra, మామ కేవి మహాదేవన్ గారు. అయితే పాట మొదలు పెట్టబోయే ముందు ఎప్పుడు చెప్పేదే మర్చిపోతానేమో, ముందే చెప్పేస్తున్నాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ ఎక్కడ ఉంది అని ఇప్పటికీ అడుగుతున్నారు. అదిగో అది జాయిన్. ఛానల్ హోమ్ పేజ్ తెరవగానే ఇలా కనబడుతుంది. ఆ సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, జాయిన్ మీద క్లిక్ చేయండి. 2 నిమిషాల వీడియో కనబడుతుంది, వివరాలన్నీ ఉంటాయి అందులో. ఇంతకు ఈ జాయిన్ అంటే ఏమిటి? ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా కూడా దాంతో సంబంధం లేకుండా, దాని ప్రమేయం లేకుండా కూడా మీరు జాయిన్ అవ్వచ్చు ఈ ఛానల్లో. ఇంతకు జాయిన్ అవ్వడం వల్ల ఏంటి అంటే మీరు మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు.
దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి, బెనిఫిట్ ఏంటి అంటే, keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. నేను రూపొందించిన కోర్సు, నేను డిజైన్ చేసిన కోర్సు. బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. అనేక థియరిటికల్ పాయింట్స్ ఎన్నో ఉంటాయి ఆ కోర్సులో, స్కేల్స్, కార్డ్స్, నోట్స్, పాటలు అన్నీ ఉంటాయి. ఇదే కాకుండా కిందటి సంవత్సరం జనవరి నుంచి flute course కూడా మొదలుపెట్టాం. ఆ flute course upload చేస్తూ వస్తున్నాము. ఇప్పుడు ఆ flute course advance లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో ఏంటంటే flute కోర్సులో తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప flute బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తూ ఉంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సో ఈ పాట యొక్క చెప్పాను కదా, అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. కుక్కు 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 కోకిలమ్మ పెళ్లికి, వేటూరి గారి గీత రచన, సుశీలమ్మ బాలు గారి గానం, కేవి మహాదేవన్ మామ గారి స్వర రచన. ఇది 3 శృతిలో ఉన్నది. ఈ మొన్న చేసిన పాట కూడా సేమ్ 3 శృతే, ఏదో గుర్తులేదు కానీ ఇది ఉన్న మాట చెప్పని, అది కూడా 3 శృతే. 6 8 తక్కిట్ట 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 తిస్ర జాతికి చెందినటువంటి నాటక. ఇందులో మనకి రాగాలు అనుకుంటే sudhdhasaawayri మెట్లు కనబడుతున్నాయి, అక్కడక్కడ madhyamaavathi మెట్లు ఉన్నాయి, అక్కడక్కడ ఫోక్ మ్యూజిక్ అంటే harikaambhoaji మెట్లు, మెట్లని అంటున్నాను సుమా, రాగ ఛాయలు అని అక్కడ అనలేదు. సో harikaambhoaji మెట్లు అంటే కొంచెం మరి జానపదం కదా, అడవిలో ఉన్నటువంటి సంగీతం జానపదం ఖచ్చితంగా కొంచెం ఫోక్, ఆ ఫోక్ టచ్ రావడానికి కొన్ని స్వరాలు వాడతారు. నాకు అట్లా అనిపించింది మొత్తం పాట కంపోజిషన్ వింటే. అది రాగానికి స్కేల్కి సంబంధించిన సమాచారం. సో ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ మనకి సౌండ్ ఎఫెక్ట్స్ మీరు వింటే కనుక అని ఒక సౌండ్ వస్తుంది. అవి మనం స్వరాల్లా అనుకోక్కర్లేదు, బట్ ఏదో ఒక స్వర ఫ్రీక్వెన్సీకి ఈక్వల్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. ఆ సౌండ్ ఈ సా అనే స్వరానికి ఈక్వల్ అయింది అని వస్తుంది. తర్వాత కొన్ని విచిత్రమైన శబ్దాలు ఉంటాయి, ఆ శబ్దాలు ఈ స్వరానికి ఈక్వల్ అయ్యి ఏంటంటే రీ రీ, తర్వాత దా, రీ పై స్థాయిలో రీ, మళ్ళీ దా ఆ పై స్థాయిలో దా, మళ్ళీ వస్తుంది ఇది. ఇది అయిన తర్వాత pizzicato strings అంటారు. ఎన్ని వాయిద్యాలు వాడారు? 1 2 3 4 5 6 7. ఎక్కువ వాయిద్యాలు వాడితేనే మనకు అర్థమవుతుంది, ముఖ్యంగా పాత పాటలో ఎంత గొప్ప అరేంజ్మెంట్ చేసి ఉంటారో పాటకని చెప్పేసి. తర్వాత pizzicato strings తోటి ఇది ఇచ్చారు, B4th కార్డ్లో నోట్స్ అనమాట.
చెప్పాను కదా ఫస్ట్ వచ్చే స్వరాలు. ఈ పాట పల్లవి మొదలయ్యేదాకా చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. అంటే శృతి ఏంటి, స్కేల్ ఏంటి, రాగం ఏంటి, మెట్లు ఏంటి, అసలు ఏమీ అర్థం కాదు. ఇదంతా అదే చెప్పాను నీకు, ఫస్ట్ 40 సెకండ్స్ 45 సెకండ్స్ ఆ అడవిలో ఉన్న శబ్దాలు క్రియేట్ చేయడానికి ఎంతో కష్టపడి ఉంటారు. మళ్ళీ ఏంటి, ఆ శబ్దాల్లోంచి ఆ సౌండ్ ఎఫెక్ట్స్లోంచి నెమ్మదిగా పల్లవి బాణిలోకి తీసుకురావాలి, అంటే ఒక స్కేల్లోకి తీసుకురావాలి, ఒక శృతి చూపించాలి. అలాగే ఒకవేళ రాగం అనుకుంటే రాగం మెట్లు నెమ్మదిగా పరిచయం చేయాలి వినేవాళ్ళకి. సో అంత చక్కటి వర్క్ జరిగిందనమాట మొదటి 45 సెకండ్లో. ఎందుకంటే పల్లవి మొదలయ్యేదాకా మనకి తెలియదు. చూడండి,
ప రి ప రి స రి
ప అని pizzicato strings మీద వచ్చిన తర్వాత organ మీద
మ స మ స మ స మ స
మాస అనేది 4 సార్లు. చూసారా, ఇక్కడ పా రీసా అని ఇచ్చారు, ఇక్కడ మాస అని ఇచ్చారు. మళ్ళీ ఆ pizzicato మీద ఆ B4th notes వస్తాయి. ఈసారి మా స అనే స్వరాలు organ మీద కాకుండా flute మీద ఇచ్చారు. అయిందా? మళ్ళీ సౌండ్ ఎఫెక్ట్స్, కొన్ని శబ్దాలు వస్తాయి. దాని తర్వాత organ మీద అవి స్వరాలు.
స
చూసారా, ఇప్పటిదాకా సా ఏది, పా ఏది, మా ఏది తెలియట్లేదు, అంత కన్ఫ్యూజింగ్ ఉంది.
స స ప రి స రి స ప స ని
మా ప మా స అవి స్వరాలు. నీ వన్. తర్వాత strings
రి స రి స రి స రి స రి స రి
అని అక్కడ ఒకసారి, మళ్ళీ ఈ స్థాయిలో ఒకసారి 6 సార్లు. మళ్ళీ ఇక్కడ ఏం చేశారంటే పార్ట్స్ ఇచ్చారు. దా రీకి దా కలిపారు, సాకి పా కలిపారు, అట్లా పార్ట్స్ ఇచ్చారు. ఇక్కడతో మనకి ఫస్ట్ మ్యూజిక్ అయింది. దీని తర్వాత బేస్ గిటార్లో ఒక చిన్న
ప
అంటే ఒక డ్రాప్ అనమాట, ఒక డ్రాప్ బేస్ గిటార్ పాట వచ్చేసి ఒక డ్రాప్ ఇచ్చారు. తర్వాత దరువు అంటే రిథమ్, తబలా, డోలక్ ఇవన్నీ కలిపి వస్తాయి 4 సార్లు. అక్కడి నుంచి మనకి పల్లవి బాలుగారు పాడడం మొదలు పెడతారు. కార్డ్ల నోట్స్ మళ్ళీ B4th.
రి స ప స రి స ప స స స రి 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 మ రి మ రి స
ఈ సా అనేది పా నుంచి తీసుకుంటే బాగుంటుంది.
మ మ రి మ స రి ప ప.
అంటే కోనంత పందిరి మరి మస అయిన తర్వాత రీపప్ప. పద పద స ప మ. అది గమకం దా సా కలిపి అనమాట. ద పద పద స ప మ మ ప the the ప ప మ మ మ రి రి ప మ మ ని ప మ రి ప మ మ ని ప ప మ రి.
రి మ రి రి స స
బాబా ఆ బాణీలో ఎంత విషయం ఉందో చూడండి. మళ్ళీ వాయిస్తాను చూద్దాం. మళ్ళీ పా కూడా టచ్ చేయాలి ఆ గమకంలో. అక్కడ అన్నారు, అది కూడా పాతో కలిపితే బాగుంటుంది. ఇక్కడి నుంచి మళ్ళీ ఈ పల్లవంతా సుశీలమ్మ పాడతారు. చిన్న చిన్న తేడాలు ఉన్నాయి, బట్ అద్భుతంగా ఉన్నాయి ఆ తేడాలు, సంగతులు. అది ఫస్ట్ తేడా.
రి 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 మ రి స న న.
అది సేమే. పద పద సద పమ, ఇక్కడ చిన్న తేడా. పద సద పమ. తర్వాత ఇంకో తేడా ఏంటంటే మ
ప ద స ద ద ని ప.
అదొక తేడా. సో ఫస్ట్దేమో ప్లెయిన్గా రీ ఉంచేసి అది ఫస్ట్ది, రెండోదేమో ఇది, మూడోదేమో తర్వాత
నా నా నా
అన్నారు.
రి మ ప మ రి రి మ రి రి మ స స
ఆహా, ఇది మళ్ళీ ఒకసారి ప్లే చేస్తున్నాను, సుశీలమ్మ పాడినటువంటి వర్షన్. వెంటనే flute
రి ప
అలా సస్టైన్ చేశారు. దీని మీద organ
స రి స స రి స స రి స
4 సార్లు. ఇది అవుతున్నప్పుడు వెనకాల pizzicato మీద ఆ పా అనేది 8 సార్లు ప ప ప. తర్వాత strings
మ
ప మ నీ మా అనేది మాత్రం strings, నీ ఏమో మళ్ళీ flute. ఓకేనా? ఆ నీ flute తర్వాత చూపిస్తాను. అయిందా? మళ్ళీ strings ఇక్కడ ఈ స్థాయిలో 8 సార్లు, ఇక్కడ మా నీ నీ గమకం, ఇక్కడ నీ 8 సార్లు. ఈ 8 సార్లు వస్తుండగా మనకి organ మీద
మరి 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 మరి
అని 2 సార్లు. ఇది చూస్తే మనం ఈ నీ ఇక్కడ ఇచ్చారు కదా మరి, ఈ నీ మరి అనగానే డి మేజర్ కార్డ్, ఆ కార్డ్లో నోట్స్ చూడండి ఎంత గొప్పగా ప్లాన్ చేశారు, డిజైన్ చేశారు ఆ నోట్స్ బ్యాక్గ్రౌండ్లో. ఇందాక నీ చెప్పాను కదా flute మీద కూడా వస్తుందని, ఆ నీ మీద గమకం flute మీద కూడా కనబడుతుంది. సో strings ఇక్కడ వస్తుండగా organ మీద మరీ మరీ ఇదంతా అయింది కదా. తర్వాత మళ్ళీ organ మీద ఏ సిక్స్త్ కార్డ్లో నోట్స్ ఆర్పెజియో, ఏ ఇది కలిపితే ఏ సిక్స్త్ కార్డ్, అలా ఫాస్ట్గా వాయించారు. తర్వాత ఇంకో కార్డు ఈ ఫోర్త్, కొంచెం స్లోగా చూద్దామా.
A sixth, E fourth. తర్వాత strings. స్ట్రింగ్స్లో ఏంటంటే ఇప్పుడు చూడండి మనం ఎక్కడున్నామో తెలియట్లేదు కదా, భలే గమ్మత్తుగా ఉంటుంది కంపోజిషన్. సా ఇది, బట్ ఇక్కడ ఏ సిక్స్త్ వచ్చింది, తర్వాత ఈ ఫోర్త్ వచ్చింది, తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏ మేజర్ కార్డ్లో స్వరాలు విడిగా ఇచ్చారు స్ట్రింగ్స్లో చూడండి.
స మ ద స మ ద మ స ద
మ
మ మ ప.
అపా ఇచ్చారు. ఇక్కడ మళ్ళీ సౌండ్ ఎఫెక్ట్స్ వస్తాయి, కొన్ని శబ్దాలు, అక్కడి నుంచి చరణం స్టార్ట్ అవుతుంది. చరణం లేకపోతే ఇంకో బిట్ ఉన్నట్టుంది, ఇంకో బిట్ అయ్యాక అప్పుడు చరణం స్టార్ట్ అవుతుంది. ఇవాళ ఇక్కడితో ఆపేస్తున్నాను, ఇంతగా సమయం దొరకలేదు, దయచేసి ఏమనుకోకండి. సో ఇది రెండో సంగీతంలో ఇవాళ చూసింది ఏంటంటే flute, organ, pizzicato notes, strings, మళ్ళీ flute, strings, organ, organ మీద A sixth chord arpeggio notes, మళ్ళీ ఈ ఫోర్త్ కార్డ్లో ఆర్పెజియో నోట్స్ ఇచ్చి, మళ్ళీ స్ట్రింగ్స్లో ఏ మేజర్ కార్డ్ నోట్స్ విడివిడిగా ఇచ్చారు. ఓకే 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 బా, ఒకసారి చెవులు మనం తుప్పు వదిలిపోయింది అనమాట పాట వినగానే. అంటే అన్ని సహజ వాయిద్యాలు కదా, బా గ్రేట్. ఓకే, సో ఇవాళకింతే ఈ వీడియోలో, మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఇవాళ చెప్పిందంతా నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ స్వర విశ్లేషణ రెండో భాగంలో కలుద్దాం. రేపేమో ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్లో వీడియో అప్లోడ్ కాబోతోంది, ఎంఎస్ విశ్వనాథన్ గారి అద్భుతమైన కంపోజిషన్. సరే, మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.